ట్రంప్ టారిఫ్ దెబ్బకు ఆక్వా రైతు పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. ట్రంప్ భారీ సుంకాలతో రొయ్యకి కాదు, ఆ రొయ్యను పండించే రైతుకు కూడా ఆక్సిజన్ అందటం లేదు. ఓవైపు ఫీడ్ నుంచి సీడ్ వరకు రొయ్య సాగులో ఎదురవుతున్న నష్టాలకు తోడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ టారిఫ్ దెబ్బకు రొయ్య రైతు విలవిలలాడుతున్నారు. భారత ఆర్థిక వ్యవస్థలో కీలకమైన రొయ్య ఎగుమతులపై ట్రంప్ టారిఫ్ ప్రభావం పడడంతో ఉభయ గోదావరి జిల్లాల్లోని ఆక్వా రైతులు తీవ్ర ఆగ్రహానికి, ఆవేదనకు లోనవుతున్నారు. ఏటా దేశానికి అరవై వేల కోట్ల వ్యాపారం చేస్తున్న ఆక్వా రంగంలో ఎదురవుతున్న సవాళ్లు, రైతుల నుండి ట్రేడర్స్ వరకు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై inews ground report చూద్దాం ఇప్పుడు.
దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారినటువంటి ఆక్వా సాగుకు సంబంధించి ఉత్పత్తుల ఎగుమతులపై తీవ్ర ప్రభావం పడడం, అటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయమే దీనికి ప్రధాన కారణం అంటూ కూడా ఈరోజు చర్చ జరుగుతోంది. అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ప్రతినిధులతో కూడా ఆక్వా రైతు సంఘాల నేతలందరూ కూడా ప్రసంగిస్తున్నారు, వారితో చర్చలు జరుపుతున్నారు. అయితే దీనికి ప్రధాన కారణాలు ఆక్వా రైతుకు సంబంధించి అయితే ఖచ్చితంగా మూలిగే నక్క మీద తాటికాయ పడ్డటువంటి చందంగా కూడా ఈరోజు మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఎన్నో ఆటుపోట్ల నడుమ ఆక్వా సాగు అనేది కూడా జరుగుతుంది. ప్రధానంగా ఆక్వా హబ్గా వెలుగొందుతున్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నాం మనం. పశ్చిమ గోదావరి జిల్లా నుంచి అత్యధికంగా కూడా మన దేశంలో నుంచి ఎగుమతులు అవుతున్నటువంటి ఆక్వా ఉత్పత్తులు ఇక్కడ సాగు అవుతున్నాయి. ఈ ఒక్క జిల్లాలోనే లక్షా ఇరవై వేల ఎకరాల్లో కూడా అటు రొయ్యల సాగు చేస్తున్నారు రైతులు. ప్రధానంగా దీనిపైనే ఆధారపడి జీవిస్తున్నటువంటి రైతుల పరిస్థితి మరి ప్రస్తుతం ఎలా ఉంది? ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఒకలే కాకుండా దానిపై ఆధారపడ్డ పరిశ్రమలు కానీ కార్మికులు కానీ ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనేది ప్రస్తుతం మనతో ఉన్నారు. చెప్పండి, మీరు ఎక్కడ సాగు చేస్తున్నారు, ఎన్ని ఎకరాలు, ఎంతకాలం చేస్తున్నారు, అసలు ఈ సాగుకు సంబంధించి ఇబ్బందులు ఏంటి?
పూర్తిగా మేము ఒక పది సంవత్సరాల నుంచి కూడా ఈ ఆక్వా సాగులో ఉన్నాము. ఈ ఆక్వా సాగు చేయాలంటే పుట్టిన బిడ్డ ఏ విధంగా అయితే మనం అతన్ని జాగ్రత్తగా చూస్తామో అదేవిధంగా ఈ ఆక్వా చెరువును కూడా చూసుకోవాల్సిన పరిస్థితి. ఏదైతే పిల్ల మేము చెరువులో స్టాకింగ్ చేసిన రోజు దగ్గర నుంచి కూడా పట్టుబడి పట్టే వరకు కూడా కంటి మీద నిద్ర లేకుండా పూర్తిగా కన్ చిన్న పిల్లోళ్ళనే కాపాడుకున్నట్టు కాపాడుకునే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో పూర్తిగా మేము ఈ మూడు నెలల సాగు కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్న తర్వాత అనేక సుంకాల పేరుతో పట్టుబడి పట్టి చేతులకి డబ్బులు పడత వస్తాయి అన్న టైంలో ఇలా ఆక్వా రైతుల్ని ఇబ్బంది పెట్టి ఈ ట్యాక్సుల రూపంలో విధించడం వల్ల మాకు చేతికొచ్చిన టైంలో నలభై యాభై రూపాయలు కేజీకి మిగిలే డబ్బులు ఆ నలభై యాభై రూపాయలు పూర్తిగా మేము సాగు చేయడానికి ఆక్వా చెరువు ఒక కేజీ ఉత్పత్తిని తయారు చేయడానికి సుమారు రెండు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. దానికి గాను మాకు ఈ రెండు వందల ముప్పై రెండు వందల నలభై అన్న రేట్లో నలభై రూపాయలు మిగులుతుంది రైతుకు వచ్చి. కరెక్ట్గా మన చేతికి క్యాచింగ్ పట్టుబడి చేసే టైంకి వచ్చేట్టుగా నలభై రూపాయలు పోయేటప్పటికి ఆరుగాలం కష్టపడ్డ సరుకంతా కూడా మేము ఏట్లో పోసినట్టుగా అయ్యి చాలా బాధపడిన పరిస్థితుల్లో ఈ రోజు రైతుల పరిస్థితి ఉంది.
అంటే ఇప్పుడు అసలు ఆక్వా సాగు సంబంధించి ప్రధానంగా రొయ్యలు ఎగుమతి అవుతూ ఉన్నాయి. ఇక్కడి నుంచి ఏ ఏ దేశాలకు ఎగుమతి ఉన్నాయి, ఏ ఏ కౌంటు ఎగుమతి అవుతుంది?
జనరల్గా మా ఈ ఇండియా నుంచి ఎక్కువగా అమెరికా, చైనా దేశాలకి ఎగుమతి ఎక్కువగా జరుగుతున్న అని మాకు తెలియడం జరుగుతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అమెరికాలో ముప్పై కౌంటు నలభై కౌంటే కొనే పరిస్థితి ఉంటుందని చెప్తున్నారు. ఈ ట్యాక్స్ ఏదైతే టెన్ పర్సెంట్ని ట్వంటీ సిక్స్ పర్సెంట్ చేశారో ఆ థర్టీ ఫార్టీ కౌంట్గా ఉందని చెప్తున్నారు. కానీ దాన్ని సాకుగా చేసుకుని ఇక్కడ ఎక్స్పోర్టర్స్ అంతా కూడా ఏదైతే వంద కౌంట్ నుంచి కూడా రేట్లు తగ్గించి రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితిని క్రియేట్ చేశారు.
అంటే ఇప్పుడు వంద కౌంటు చైనా కానీ ఇతర దేశాలకు కూడా ఎగుమతి అవుతుంది, దాని మీద కూడా రేటు పెంచారు. ఎంత పెంచారు కేజీకి? ఇప్పుడు
పూర్తిగా అమెరికాను బేస్ చేసుకుని దాని వంకతో ఇతర దేశాలకు వెళ్ళే సరుకును కూడా నలభై రూపాయలు సుమారు రెండు వందల యాభై రూపాయలు ఉండే రేటుని ఇవాళ నూట తొంభై రెండు వందల రేటుకు కొని అన్ని దేశాలకు ఎగుమతి చేసుకునే రేట్లు కూడా తగ్గించి రైతులు కుదేలు చేసే పరిస్థితి ఎక్స్పోర్టర్లు తీసుకునే ఒక సిండికేట్ అయ్యి ఇబ్బంది పెట్టే పరిస్థితి చేశారు.
ఏ ఏ ప్రాంతాల్లో ఇక్కడ ఇక్కడ సాగు అవుతుంది రొయ్యలు ప్రధానంగా?
పూర్తిగా ఈ రెండు జిల్లాల్లో కూడా సుమారు లక్ష అరవై వేల ఎకరాలు ఆక్వా సాగులో ఉంది. మేమందరం కూడా ఈ రెండు జిల్లాల రైతులు కూడా ఆక్వా సాగు మీద ఆధారపడి ఉన్నాము. ఈ జిల్లాల్లో మా మా జిల్లాకు వచ్చేటప్పటికి ఆకివీడు, కాళ్ళ, భీమవరం ఈ చుట్టుపక్కల జిల్లాలన్నీ కూడా కొల్లేరు సరౌండింగ్ ఏరియాలంతా కూడా ఈ ఆక్వా జోన్లో మొత్తం పడిన తర్వాత పూర్తిగా ఆక్వా మీద ఆధారపడి ఈ నాలుగు మండలాలు కూడా ఆక్వా మీద ఆధారపడి ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఈరోజు ట్రంప్ తీసుకున్న నిర్ణయం ధర తగ్గించడం అనేది ప్రధాన సమస్యనా? ఇంకా మిగిలిన సమస్యలు ఏమైనా ఉన్నాయి? ఇప్పుడు గతంలో aqua zone, non aqua zone అన్నారు, అలాగే విద్యుత్ టారిఫ్లు సబ్సిడీ తగ్గిస్తూ ఉన్నారు, అలాగే ఫీడ్కి సంబంధించి కూడా ప్రభుత్వం సుంకం తగ్గించిందని కూడా చెప్తున్నారు. అవన్నీ మీ దాకా వస్తున్నాయి అసలు?
పూర్తిగా పూర్వం అయితే మేము కల్చర్ స్టార్ట్ చేసిన సమయం సమయంలో అయితే ఇవన్నీ మాకు చేరిన పరిస్థితులు లేదు. ఏ సోషల్ మీడియా రేజ్ అయిన తర్వాత ఇప్పుడు సపోజ్ ఒక ఎక్స్పోర్టర్ చేసే ఈ ట్యాక్స్లో రేటు తగ్గించడమే కాకుండా ఈ సోయా పూర్వం వంద నూట ఇరవై రూపాయలు రేటు ఉన్న పరిస్థితి మాకు చెప్పారు. ఇప్పుడు అది ముప్పై రూపాయలు నలభై రూపాయలకు వచ్చింది. అయినా సరే ఆ రోజు వంద నూట ఇరవై రూపాయలు అయిందని ఫీడ్ రేట్లు పెరగడం జరిగింది. ఇప్పుడు ముప్పై నలభై రూపాయలు వచ్చినా సరే తగ్గింది కదా అని ఈ ఫీడ్ కంపెనీలు ఆ రేటు తగ్గించే పరిస్థితి అయితే లేదు, అదే రేటు కొనసాగిస్తున్నారు. మా డిమాండ్ గురించి ఏంటంటే సోయా రేటు పెరిగిందని ఆక్వా ఈ ఫీడ్ కంపెనీలన్నీ రేటు పెంచారు. ఇప్పుడు తగ్గింది కదా, ఎందుకు తగ్గించలేకపోతున్నారు? ఆ బాధ్యత రై ఆ కంపెనీలు ఎందుకు తీసుకోవట్లేదు అని మా యొక్క డిమాండ్, మా బాధ. అదేవిధంగా తర్వాత ఈ చుట్టుపక్కల ఈ ఆక్వా మీద అనేక పరిశ్రమలు ఏర్పడుతుంది. ఏ ఒక సాల్ట్ వ్యాపారం చేసే వ్యాపారస్తుడి మీద వ్యాపారం లాస్ పోతే పరిస్థితి ఏర్పడుతుంది.
ఇదంతా ఒక చైన్ లింకు. మన ఈ ఏదైతే మత్స్యకారులు ఈ పట్టుబడికి క్యాచింగ్ వచ్చే ఫిషర్ మ్యాన్ దగ్గర నుంచి ఈ సాల్టు, ఈ లైము, ఈ గడబొంగులు అనేక సమ మొత్తం అంతా ఇదంతా ఒక చైన్ లింక్ కింద ఏర్పడి ఇదే ఈ ఆక్వా రైతులు ఇబ్బందులు ఉంటే మా మార్కెట్ భీమవరం మార్కెట్ కానీ ఆకివీడు మార్కెట్ కానీ మాకు ఇక్కడ కల్చర్ బాగుంటేనే మేము రూపాయి పట్టుకెళ్ళి ఖర్చు చేయగలం. మాకు ఇక్కడ కల్చర్ లేకపోతే ఆకివీడు కానీ భీమవరం కానీ మార్కెట్ అంతా కుదేలయ్యే పరిస్థితి ఏర్పడింది.
ఫీడ్ సీడ్ కంపెనీలు ప్రధానం. అందులో తొలుత మీరు పిల్లని తీసుకురావాలంటేనే సీడ్ కంపెనీలకు వెళ్ళాలి. అసలు ఇక్కడ సీడ్ కంపెనీల నుంచి వస్తున్నటువంటి పిల్ల నాణ్యమైందా కాదా అని ప్రభుత్వం తరపున మీకు తెలియజేసేందుకు ఎవరైనా ముందుకు వస్తున్నారా? ఇప్పుడు ఎంపడా ల్యాబ్ కానీ అప్సడా చట్టాలు కానీ ఏం చెబుతున్నాయి ప్రభుత్వం నుంచి? అసలు ఎలాంటి సలహాలు వస్తున్నాయి?
ఇక్కడైతే వెంపడా కానీ ఈ అప్సడా కానీ ఉన్న నామకే వాస్తు ఉన్నాయనే ఉద్దేశం తప్ప మాకు పూర్తిగా వాళ్ళ హ్యాచరీల దగ్గరికి వెళ్ళి నిజంగా సీడ్ క్వాలిటీ ఇస్తున్నారా రైతులకు లేదా అన్న విషయాన్ని కూడా పూర్తిగా మాకు సమాచారం అయితే ఇవ్వట్లేదు. ఏదో ఏదో ఎంపడా ఒక సంస్థ ఉంది, అప్సడా ఒక సంస్థ ఉంది అన్న ఉద్దేశమే తప్ప మా రైతుల వరకు గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి ఇవాళ రైతు వేసాడు, మేము ఇబ్బందులు పడుతున్నాం, ఇవాళ ఒక సీడ్ మేము తెచ్చి వేసామంటే సుమారు ఒక నెల రోజుల దాకా అది పూర్తిగా మాకు సహకరిస్తుందా లేదన్నది కూడా మాకు తెలియట్లేదు. ఓ తీరా ఒక నెల అయిన తర్వాత ఈహెచ్పి టెస్ట్ చేయితే పూర్తిగా ఈహెచ్పి టెస్ట్ వచ్చే పరిస్థితి. ఒక రొయ్య ఒక రెండు నెలలు మేపిన తర్వాత తొంభై కౌంట్ నుంచి చిన్న పిల్ల ఇరవై రోజుల పిల్ల వరకు కూడా అదే ఏరియేషన్తో ఉంటుంది. అప్పటి వరకు మేము మేపి మేపి మేపిన తర్వాత ఈ ఈహెచ్పి టెస్ట్ ఉందన్న తర్వాత మేము అలా హ్యాచరీ వాళ్ళే ఏమి చేయలేము, ఈ ఫీడ్ కంపెనీలో ఇబ్బంది ఉన్నది ఏమీ చేయలేము, పూర్తిగా ఏమి చేయలేంలో నెల రోజులు వేస్ట్ అయిపోతుంది, మా డబ్బులు కూడా పూర్తిగా వృధా అవుతుంది. అదే అప్సరా అప్సడా కానీ ఎంపడా సంస్థలు కానీ పూర్తిగా హ్యాచరీల్లో పూర్తిగా మీరు క్వాలిటీ ఇస్తున్నారా లేదా, మా రైతుల దగ్గరికి వచ్చి మీకు ఇవాళ మీరు హ్యాచ్ ఈహెచ్పి టెస్ట్ చేయించావు, ఈహెచ్పి వచ్చిందని నేనే నాకు సపోజ్ నాకు ఈహెచ్పి టెస్ట్ వచ్చిందని నువ్వు ఏ ఏ హ్యాచరీని తీసుకొచ్చావు అని ఆ హ్యాచరీ నెంబరు డీటెయిల్స్ అన్నీ తీసుకెళ్ళి నువ్వు పలానా రైతుకి పలానా పోయిన నెలలో ఈ సీడ్ ఇచ్చావు, అతను ఈహెచ్పి టెస్ట్ ఇబ్బంది పడి ఈ విధంగా అన్నాడు, నీకేంటి వాళ్ళ దగ్గర ఒక డాక్యుమెంట్ రూపంలో కానీ ఒక లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని ఆ విధంగా బెదిరింపు ఉన్న ధోరణిలో అయితే అప్పుడు రైతుకి నాణ్యమైన సీడ్ అందించి మాకు ఉపయోగపడేలా ఈ సంస్థలు ఉపయోగపడతాయి. ప్రజెంట్ అయితే అటువంటి ఉపయోగం ఆ సంస్థ నుంచి మేము పొందట్లేదు గ్రౌండ్ లెవెల్లో అయితే.
అంటే ఓవైపు ఫీడ్ సీడ్లో మీకు ఇబ్బందులు, ఇంకోవైపు ఎక్స్పోర్ట్లో కూడా ఇబ్బందులు వస్తున్నాయి. ఇప్పుడు వాతావరణం నాలుగు రోజుల నుంచి కూడా వాతావరణం పూర్తిగా అనుకూలించట్లేదు. దానివల్ల ఎలాంటి ప్రభావం చూపుతుంది? అసలు ఎకరానికి ఎంత పెట్టుబడి అవుతుంది? ఎలాంటి ఇబ్బందులు వస్తే ఏం జరుగుతుంది ఆక్వా రైతుకి?
పూర్తిగా కూడా ఇది మనం ఏదైతే స్టాకింగ్ చేసిన రోజు నుంచి కూడా చిన్న పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకోవాలి సార్. ఒక్క గంట ఏదైతే ఫీడ్ చేస్తామో మేము ఫీడింగ్ టైంలో ఒక గంట గంటే గ్యాప్ ఇస్తాం, తర్వాత కంటిన్యూ ట్వంటీ అవర్స్ కూడా ఏరేటర్ రన్ చేసుకోవాలి. సపోజ్ రాత్రి నిన్న సాయంకాలం ఈదురుగాలులతో వచ్చి లైన్ లైన్ డిస్టర్బ్ అయ్యి నైట్ అంతా కరెంట్ లేదు, ఒక్క రైతు కూడా పడుకోడు సార్. ఒక్క రైతు కూడా పడుకోకుండా డీజిల్ తెచ్చుకుంటాం, అటు పరిగెడతాం ఇటు పరిగెడతాం, జనరేటర్లు చూసుకోవటం, చెరువులో ఆకులు పడినాయా, చెట్లన్నీ కరెక్ట్గా తిరుగుతున్నాయి, నిద్రా నిప్పులు లేకుండా కూడా అలా మొత్తం ఈ నైట్ అంతా కూడా నైట్ కంటి మీద నిద్ర లేకుండా కాపాడే పరిస్థితి వస్తుంది. ఇలా విధంగా ఇంత విధంగా కూడా ఈ ఈ వాతావరణ హెచ్చుతగ్గుల్లో కూడా కాపాడి పూర్తిగా మేము దాన్ని సాగు చేసుకున్న టైంలో ఈ రై రైతుల ధరలోకి వచ్చేటికి ఈ విధంగా జరుగుతుంటే చాలా బాధ కలుగుతుంది సార్.
మీరు చెప్పండి, మీరు ఎక్కడ సాగు చేస్తున్నారు, ఏ గ్రామంలో సాగు చేస్తున్నారు, ఎలా ఉంది ఆక్వా రైతు పరిస్థితి?
మేము ఇక్కడేనండి, మాది ఇక్కడ గుమ్మలూరు ఆకివీడు మండలం. మేము ఇక్కడ దాదాపు ఒక ఐదు ఎకరాలు సాగు చేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే మనం ఎప్పుడైనా సరే ఈ సాగు మొదలెట్టిన కానించి మనం ఇన్ని కష్టాలు పడి ఇన్ని బాధలు పడి ఇలా పట్టుబడి చేతికి వచ్చే టైంకి ఇదేమవుతుందంటే కంప్లీట్గా ఆ పట్టుబడి సమయానికి ఏదో ఒక పేరు చెప్పి ఏదో ఒక రీజన్ చెప్పి ఆ రేట్లను తగ్గించడం జరుగుతుంది. ఇంతవరకు మనకు రెండు యాభై రెండు అరవై వరకు కూడా వెళ్ళిన రేటు వంద కౌంట్ రేటు ఈ ఒక నాలుగు రోజుల క్రితం ఈ ట్రంప్ పేరు చెప్పి నూట ఎనభై నూట తొంభైకి కొన్నారు. అంటే మనకు ఆల్మోస్ట్ ఒక టన్నుకి అరవై నుంచి డెబ్బై వేలు లాసు. ఒక పది ఒక ఐదు ఎకరాలు చేసే ఒక వ్యక్తి ఒక ఐదు ఐదు టన్నులు మిడిల్ తీసేమంటే ఆ రోజు మనకి అట్లీస్ట్ ఒక ఐదు లక్షలు పట్టుబడి ద్వారా మన ఐదు లక్షలు లాస్ అయిపోతున్నాడు. మనకి మిగిలేదే ఆ పై ఇరవై వేలు ముప్పై వేలు అంటే టన్నుకి. అప్పుడు మనం ఏమవుతుంది, మనమే లాస్ట్లోకి ఒక ఇరవై వేలు ముప్పై వేలు లాస్ట్లోకి వెళ్ళిపోతుంది. సో ఇలాంటి పరిస్థితి ఇంత కష్టపడి ఇంత మేపి ఇంత చేస్తే లాస్ట్కి అలా లాస్ట్లో ఇంత ఒక మూడు నెలలు మన దానికి లీజులు లక్ష రూపాయలు లీజు పెట్టి చేస్తున్నామండి. ఆ దానికి లీజులు ఆ లీజులు లాస్ అవుతున్నాం, ఆ పట్టుబడి దగ్గరికి వచ్చేసరికి ఆ రేట్ లాస్ అవుతున్నాం, ఇలాగ అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నాం. కానీ ఇప్పుడు వీళ్ళు అన్ని రీజన్లు చెప్పి ఈ రేట్లు తగ్గిస్తున్నారు తప్ప ఎవరైనా ఒక ఫీడు ఇలాగ ఫీడ్ అప్పుడు పెంచారు ఈ సో అండ్ సో రీజన్ వల్ల సోయా పెరిగిందని అది పెరిగిందని, కానీ అది తగ్గించారా? ఒక్కడ రూపాయి తగ్గించాల పెరిగి పెంచిన తర్వాత. ఇప్పుడు పిల్ల మేము హ్యాచరీకి వెళ్తున్నాం, వాళ్ళు మాకు ఇలా పోయిందిరా బాబు ముప్పై రోజుల్లో అయింది, ముప్పై రోజుల లోపల పోయింది, ఇరవై పాతిక రోజుల్లో పోయింది, మరి మాకేమైనా సీడ్ ఇస్తామంటే వాడు ఒక రూపాయి వెనక్కి మనకి కనీసం సీటు బోనస్ కనీసం అది కూడా మేము చేయరు వాళ్ళు. సో అన్ని ఇబ్బందులు మేమే ఎదుర్కోవాల్సి వస్తుంది. కనీసం మాకు గవర్నమెంట్ దాన్ని తక్షణమే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఈ రేట్లు ఒక క్రమబద్ధీకరణ చేసి వంద కౌంట్ ఈ రేటు ఉండాలి, అలా వాళ్ళు ఇలాగ మధ్యలో ఈ దళారులను కొంచెం తగ్గించి వాళ్ళు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని వాళ్ళు కంప్లీట్గా మాకు సహకారం చేయకపోతే మేము లాస్ట్లో నడవాల్సి వస్తుంది, మాకు అన్నీ అమ్ముకోవాల్సి వస్తుంది కూడా. చాలా దారుణంగా ఉందండి పరిస్థితి.
అంటే ఇప్పుడు వంద టన్నుకు వచ్చేసరికి రెండు వందల ఇరవై రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం కూడా అటు కంపెనీలకు చెప్పారని చెప్తున్నారు. ఆ ధర అసలు అందుతుందా? మిగిలిన కౌంటుకు పరిస్థితి రేట్ ఎలా ఉంది?
యాక్చువల్గా అయితే వాళ్ళ చెప్ప పైన మాటలకైతే చెప్తున్నారు సార్, మన గ్రౌండ్ లెవెల్లో వచ్చేసి చాలా ఇబ్బందులు పెట్టి మనకు నూట తొంభై నూట ఎనభై రెండు వందలు వాళ్ళు ఇస్తాం సార్. ఇప్పుడు నాది చెరువు తేడా ఉంది, నేను ఫోన్ చేస్తున్నా, ఎవరు బాబు నా చెరువు ఏ రోజు తేడా వచ్చింది నేను పట్టాలంటే ఎవరు కొంట కూడా ముందుకు రావట్లేదు సార్. నిన్న కాక మొన్న మా మా ఒక ఒక ఫ్రెండ్ ఇక్కడ రీసెంట్గా కరెక్ట్గా ట్రంప్ టైంలో పట్టాడు, డెబ్బై కౌంట్కి రెండు వందల పది రూపాయలు ఇచ్చారు సార్. డెబ్బై కౌంట్కి రెండు వందల పది అంటే అతను టన్నుకి ఎనభై వేల రూపాయలు రాసు, ఇలా డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయలు రాసు. అతను పట్టడం వల్ల తేడా వచ్చి పట్టడం వల్ల పది లక్షల రూపాయలు రాసిపోయాడు రీసెంట్గా ఒక నాలుగు రోజుల క్రితం సార్ మా ఫ్రెండ్. అలా ఉంది సార్ పరిస్థితి.
అంటే ఇప్పుడు అమెరికాకి వెళ్ళేది ముప్పై కౌంటు, నలభై కౌంటు, యాభై కౌంట్ మాత్రమే వెళ్తాయి కదా, ఆ కౌంట్ ధర అసలు ఎలా ఉంది? అది కూడా ధర తగ్గిందా ఇప్పుడు?
ఆ, ఇప్పుడు అది కూడా వంద కౌంట్ని బేస్ చేసి ఉంటుంది సార్. యాభై కౌంటు వంద కౌంట్ అనేది కూడా వంద కౌంట్ రేస్ చేసి బేస్ చేసి ఉంటుంది. ఇప్పుడు వంద రెండు వందల యాభై ఉంది అనుకోండి, దాని మీద ఇరవై ఇరవై పది అలా పెరుగుతా మన కిందకనేది వస్తుంది. ఇప్పుడు వంద నూట ఎనభై నూట తొంభై ఉంది అనుకోండి, దాన్ని బట్టుకుని ఇప్పుడు తొంభై కౌంటు నూట రెండు వందలు డెబ్బై కౌంటు నూట డెబ్బై అలా రెండు వందల ముప్పై రెండు వందల నలభై అలా దాన్ని బేస్ చేసి పెరుగుతుంది. ఎప్పుడైనా సరే వంద కౌంట్ మీదే డిపెండ్ అయిన పెద్ద కౌంట్ రేట్ కూడా ఉంటుంది సార్. కానీ ఇప్పుడు మనకు అమెరికా వెళ్ళేది యాభై కౌంట్ లోపే, కానీ వీళ్ళు వంద కౌంట్ కూడా ఆ రీజన్ చెప్పి మనకి వంద కౌంట్ రేట్ కూడా తగ్గించేస్తున్నారు.
అంటే రైతుల్ని ప్రోత్సహించేందుకు ఏరియేటర్లు సబ్సిడీ మీద ఇస్తామని కానీ విద్యుత్ సబ్సిడీ ధర ఇస్తామని చెప్తున్నారు. అవన్నీ మీకు అందుతున్నాయా?
ప్రజెంట్ అయితే ఈ సబ్సిడీలు ఏం మా దగ్గర రావట్లేదు సార్. మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం. కరెంటు సబ్సిడీ పెంచుతున్నారు, ట్రాన్స్ఫార్మర్లు కూడా మేము ఎక్కువ రేట్లు పెట్టుకున్నాం సార్. ట్రాన్స్ఫార్మర్లు పెట్టుకోవడం కూడా సబ్సిడీ ఇస్తున్నారు, అవి కూడా ప్రాపర్గా రావట్లేదు సార్.
మీరు చెప్పండి, మీరు ఎక్కడ సాగు చేస్తూ ఉంటారు, అసలు ఏంటి మీరు?
మేము ఇక్కడండి గుమ్మలూరే. మేము పది ఎకరాలు చేస్తున్నామండి. నెలకే సీడు వేసిన నెలకే పోతున్నాయండి. అప్పుడే రెండు పట్లు పోయినాయండి. ఏ సీడు క్వాలిటీ లేదండి అసలు. మెయిన్ సీడు ఆడు మన నెల దాకా తెలియదు మనకి ఏంటన్నది. ఏ ఈ నెల రోజుల్లో తర్వాత మనం వాడికి చెప్పినా మీ పక్కన ట్యాంకులు పోనీ ఏమోనండి అంటున్నాడు తప్ప మనకు సమాధానం చెప్పట్లేదండి. ఎవడో పట్టించుకునేవాడు ఎవడో లేడండి. సబ్సిడీలు అంటున్నారు, అవి అంటున్నారు, ఇవి అంటున్నారు, ఎవరికీ ఏం రావట్లేదు. ఈ చెట్లు సబ్సిడీ అంటున్నారు, అవి కూడా ఏమి మనకు రైతులకైతే ఏమి అందుతలేదండి. ఆక్వా రైతులకి ఏదో మామూలుగా మీటింగ్ అంటే ఏదో కేకేస్తున్నారు, వెళ్తున్నాం వచ్చేస్తున్నాం అండి అంతే. మాకైతే న్యాయం అయితే జరుగుతలేదండి. సీడు కూడా పట్టించుకోవాలండి మెయిన్. యాచరీ లైసెన్స్ సీడు క్వాలిటీ చేయనివాడికి యాచరీ లైసెన్స్ రద్దు చేయాలండి. ఏ ఈ ఎంపాడ ల్యాబులు ఉన్నారంటే వాళ్ళు చూడాలండి అవన్నీ. అసలు వాళ్ళు ఎవరో పట్టించుకోరండి. ఇంతకుముందు ఉండేదండి టైగర్ టైంలో ఎంపాడ ల్యాబుల్లో ఇది అది అని చెప్పేవారు, అప్పుడు జరిగాయి. ఇప్పుడైతే అసలు వాళ్ళు ఎవరో రావట్లేదండి అసలు. ఈ టెస్టింగ్లు కూడా పట్టుకెళ్తారండి. వాళ్ళ రేట్లు పెరిగినాయి అనుకోండి, బాగానే వస్తారండి, లేదంటే దెబ్బ వేసేస్తారండి మనకి పట్టుబడికి కూడా. వంద కౌంటు రెండు వందల యాభై రూపాయలు ఉండాలండి రేటు. అంత ఉంటేనే మనకి డబ్బులు చేయగలదు చెరువులు. లేదంటే ఆక్వాకల్చర్ మామూలుగా ఫ్రీ హాలిడే ప్రకటించవలసిందే, క్రాప్ హాలిడే.
అంటే నిజంగా అలాంటి క్రాప్ హాలిడే పరిస్థితి వస్తే ఆక్వా రైతుతో పాటు మీ చెరువు మీద ఒక్కో ఎకరం మీద ఎంతమంది కార్మికులు ఎన్ని రంగాలలో పనిచేస్తారు?
అవును మరి పోతారండి మరి. ఇంకా అన్నీ ఏం చేస్తామండి మరి, ఇంకా ఇలా లాసిపోయే కన్నా ఇంకా అదే మెరుగు కదండి. ఇంకా ఏదో పనులకి వెళ్తామండి ఇంక మేము కూడా మానేసి.
అది చూస్తున్నాం కదా, ఈరోజు ఆక్వా రైతులందరూ కూడా ఒకటే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటు పెద్ద ఎత్తున ఎన్నో కష్టాలు పడి ఆక్వా రంగాన్ని సాగు చేస్తూ ప్రధానంగా రొయ్యల్ని ఇక్కడి నుంచి దేశ విదేశాలకు కూడా ఎగుమతులు చేస్తూ దేశ ఆర్థిక ఆదాయంలో కూడా భాగస్వాములు అవుతున్నటువంటి రైతులు ఈరోజు తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం అటు ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి అప్సడా కానీ ఎంపెడా కానీ ఇటువంటి ల్యాబ్ల నుంచి సరైన సూచనలు లేకపోవడం, సరైన సేవలు అందించకపోవడమే కాకుండా అటు ధర ఏదైతే ఉత్పత్తి జరిగిన తర్వాత దాన్ని ఎగుమతి చేసేటప్పుడు ఈరోజు ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం సాకుతో కూడా అమెరికా ఒకటే కాకుండా ఇతర దేశాలకు కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఎగుమతి చేసే వాటిపై ధరలు తగ్గించేస్తున్నారు. ఖచ్చితంగా దీనివల్ల నష్టపోతున్నాం. ప్రతి కేజీకి రెండు వందల యాభై రూపాయలు ధర అయితే ఖచ్చితంగా తమకు ఇవ్వాలి అంటూ కూడా రొయ్య రైతులు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కంపెనీలతో చర్చలు జరిపి నష్టాల్లో ఉన్నటువంటి రైతులకు సబ్సిడీలు కూడా అందించాలంటూ కూడా ఈరోజు వారు కోరుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.
ట్రంప్ నిర్ణయంతో కూడా ఆక్వా రంగంపై తీవ్ర ప్రభావం పడడంతో ప్రస్తుతం ఆక్వా రైతుల అభిప్రాయాలు ఒక రకంగా ఉంటే ఆక్వా వ్యాపారులు కూడా వారి అభిప్రాయాలు భిన్నంగా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం పశ్చిమ గోదావరి జిల్లాలో ఆకివీడు మార్కెట్లో ఉన్నాం. అంటే ప్రధానంగా రొయ్యలు ఎగుమతి విదేశాలకు అనేది కూడా అత్యధికంగా జరుగుతున్నటువంటి ప్రాంతం ఇది. భీమవరం కానీ, ఉండి కానీ, ఆకివీడు కానీ, పాలకొల్లు, ఈ విధంగా ఈ తీర ప్రాంతం అంతా కూడా అత్యధికంగా ఆక్వా సాగు చేయడం, రైతులు ఆ సాగు చేసినటువంటి రొయ్యలను కూడా ఇతర దేశాలకు ఎగుమతులు చేయడం అనేది కూడా ప్రధానంగా జరుగుతుంది. దీని మీద ఆర్థిక వ్యవస్థ కూడా భారతదేశంపై ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ తరుణంలో ఇక్కడ వ్యాపారుల వర్షన్ ఏంటి? రైతులు ఒక రకంగా అభిప్రాయం చెప్తుంటే వ్యాపారులు ఏమంటున్నారు, వారు ఏ విధంగా ఈ ట్రంప్ సుంకం అనేది కూడా ప్రభావం చూపుతున్నాయి అడిగి చూస్తున్నాం. చెప్పండి, వర్మ ఇక్కడ ఉన్నారు, చెప్పండి. అంటే ప్రధానంగా వ్యాపారుల పరిస్థితి ఎలా ఉంది? ట్రంప్ తీసుకున్న నిర్ణయం వ్యాపారులపై కూడా పడుతుందో, అసలు ఆక్వా రంగం పరిస్థితి ఎలా ఉంది?
నా పేరు వర్మ, డెల్టా ఆక్వా ట్రేడర్స్. నేను రొయ్యలు కొంటూ ఉంటాము. ఈరోజు గత కోవిడ్ ఫస్ట్ వేవ్ తర్వాత సెకండ్ వేవ్ తర్వాత ఈ మూడేళ్ల కాలంలో సజావుగా సాగుతున్నటువంటి ఆక్వా వ్యాపారాన్ని మొత్తం కూడా ఈరోజు ట్రంప్ తీసుకున్నటువంటి, అమెరికాలో ట్రంప్ తీసుకున్నటువంటి టారిఫ్ విధానం ఏదైతే ఉందో అది తీవ్ర ప్రభావం ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ మీద పడింది. ప్రధానంగా ఇక్కడ ఉన్న రైతులే కాదు, రైతులతో పాటు ఇక్కడ వ్యాపారం చేసే, ట్రేడింగ్ చేసే వ్యాపారస్తులు, ఎక్స్పోర్టర్సు, అలాగే అలాగే ఆహార ఉత్పత్తులు నిల్వ చేస్తున్నటువంటి, ఆక్వా ఉత్పత్తులు నిల్వ చేస్తున్నటువంటి గిడ్డంగుల యజమానులు అందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఉదాహరణకి వంద కౌంటు ఈ సంవత్సరం ప్రారంభంలో రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై పలికిన వంద కౌంటు ఈరోజు నూట తొంభై రెండు వందలకి పడిపోయిన పరిస్థితి మనం చూసాం. ముప్పై కౌంటు ఐదు వందలు ఉండేది ఈరోజు నాలుగు వందలకు కూడా కొనే నాదుడు లేదు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఒక్కొక్క సందర్భంలో, ఒకానొక సందర్భంలో అప్పుడప్పుడు వ్యాపారస్తులు సిండికేట్గా ఏర్పడి ఉద్దేశపూర్వకంగా కొంత రైతులకి రేట్లు తగ్గించడం అనేది సహజం, అప్పుడప్పుడు అది ఏమరపాటుగా జరుగుతుంది. కానీ ఈరోజు ట్రంప్ తీసుకున్నటువంటి ఏదైతే విధానం ఉందో, ఈ పన్నులు వేసే విధానం, దీనివల్ల మొత్తం అందరూ కూడా కుదేలయ్యారు. రైతులు, ఎగుమతిదారులు, వ్యాపారస్తులు, అలాగే ఈ ప్రాసెసింగ్ ప్లాంట్ల మీద, ఈ వ్యాపారం మీద ఆధారపడిన కార్మికులు ఉపాధి కూడా ఈరోజు కోల్పోతున్న పరిస్థితి మనం చూసాం. కాబట్టి తక్షణమే ఇప్పుడు ఉన్నటువంటి స్పందించాల్సింది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు లేఖలు రాస్తున్నారు. ఎవరికి? కేంద్ర మంత్రికి, కేంద్ర ప్రధానమంత్రి గారికి లేఖలు రాస్తున్నారు. కానీ చేయాల్సింది ఎవరు? ఈరోజు నరేంద్ర మోడీ చేయాలి, విదేశీ శాఖ మంత్రి చేయాలి. వీళ్ళు ఎవరు నోరు మీద పట్ల. ఈరోజు చైనా వాడు, కెనడా వాడు నువ్వంటే నువ్వు అనేది ఢీ కొడుతున్నారు ప్రపంచంలో. కానీ ఈరోజు మన భారతదేశంలో, ఎందుకు భారతదేశం అన్నామంటే అమెరికాలో దిగుమతి అవుతున్నటువంటి రొయ్యల దిగుమతుల్లో అరవై నుంచి డెబ్బై శాతం మంది మన భారతదేశం నుంచి వెళ్తున్నారు. అలాగే మన భారతదేశంలో పండిస్తున్నటువంటి రొయ్యల్లో తొంభై శాతం అమెరికాకి ఎగుమతి అవుతుంది. ఈరోజు అరవై వేల కోట్ల రూపాయల వ్యాపారం ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఈ అరవై వేల కోట్ల వ్యాపారం ఊరకనే జరగట్లే. అరవై వేల కోట్ల కోట్ల రూపాయల వ్యాపారంలో రైతులది ఉంది భాగస్వామ్యం, వ్యాపారులది ఉంది, అలాగే కష్టపడి పనిచేసే వాళ్ళది ఉంది, అందరిది ఉంది. కానీ ఈరోజు ట్రంప్ తీసుకున్న నిర్ణయాల్ని కనీసం ఒక ప్రకటన కూడా రిలీజ్ చేయకుండా నరేంద్ర మోడీ ఈరోజు లోపల కోటలో ఫిడేలు వాయించుకున్నట్టు ఈరోజు నిమ్మకి నీరెత్తి వ్యవహరిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని లేఖలు రాసినా స్పందించాల్సింది మాత్రం నరేంద్ర మోడీ. కానీ నరేంద్ర మోడీ మాత్రం స్పందించట్లేదు. తక్షణమే కేంద్ర ప్రభుత్వం అన్ని ప్రభుత్వాల మాదిరిగానే ఈరోజు ఎంత అన్యాయం అండి, ఈక్వెడార్ దేశంలో మనకన్నా ఎక్కువ ఉత్పత్తి అవుతుంది, అమెరికా ప్రధాన ఎగుమతిదారు. ఈక్వెడార్కేమో పది శాతం టారిఫ్ ఇచ్చాడు, మనకు ముప్పై నాలుగు శాతం వేసి ఇరవై ఆరు శాతంకి తగ్గించాడు, చైనాకి ముప్పై నాలుగు శాతం. అంటే ఒక రకంగా చెప్పాలంటే మొన్న ఎన్నికల్లో అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు వెళ్ళి ప్రచారం చేశారు, ట్రంప్ నేను ఒకటే, ట్రంప్ నేను ఒకటే అండి. ఇప్పుడు ట్రంప్ నేను ఒకటే అని ట్రంప్ని తగ్గించాం. ఇప్పుడు భారతదేశం రైతులకి అందరికీ ఏం మిగిలింది? కంపు మిగిలింది. ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఇక్కడ ఉన్న రైతులు, వ్యాపారస్తులు అందరూ కూడా మనం ఇప్పటికే ఎనిమిది పాయింట్ ఏడు శాతం వివిధ పన్నుల రూపంలో మనం చెల్లించుకుంటున్నాం. అదే భారం అనుకుంటే ఇప్పుడు ఇరవై ఆరు శాతం లక్షకి ఇంకో ఇరవై ఆరు రూపాయలు ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయల పన్నుల రూపంలో మనం కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి తక్షణమే డ్రామాలు మానండి. కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఇక్కడ ఉన్నటువంటి ఆక్వా రైతుల్ని, ఆక్వా వ్యాపారుల్ని, ఎగుమతిదారులను దృష్టిలో పెట్టుకుని అక్కడ ట్రంప్ తోటి చర్చలు జరపాలి, పరిష్కారం చేయించాలి. ట్రంప్ యొక్క అహంకారాన్ని దింపే విధంగా ఈరోజు అమెరికాలో కూడా అన్ని పట్టణాల్లో, అన్ని రాష్ట్రాల్లో కూడా అక్కడ చాలామంది భారతీయులు ఎన్ఆర్ఐలు అక్కడ ఉన్నారు. వాళ్ళ యొక్క ఉద్యోగాలు పోయి ఈ రోజుకే రోడ్లు పడ్డారు ట్రంప్ తీసుకున్న నిర్ణయాల వల్ల. ఈరోజు స్వదేశంలో కూడా ఇటువంటి ప్రభావం ఉంది కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి. ట్రంప్ తీసుకొచ్చినటువంటి ఈ టారిఫ్ విధానాన్ని వెంటనే రద్దు చేసేలాగా ఒత్తిడి తేవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
అమెరికాకి ఏ ఏ కౌంటు ఆ రొయ్యలు ఎగుమతి అవుతున్నాయి, కానీ మిగిలిన కౌంట్ల మీద కూడా ధర తగ్గిందా, ఎంతవరకు ఉంది?
మొత్తం టోటల్గా ఏంటంటే ప్రధానంగా అమెరికాకి కావాల్సింది పదిహేడు కౌంట్ నుంచి నలభై ఐదు యాభై కౌంట్ వరకు ఎక్కువ ఎగుమతి అవుద్ది. అంటే అమెరికాకి ఎగుమతి చేస్తున్న దాంట్లో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బిగ్ కౌంట్సే ఉంటాయి. హెడాన్ దాని అంటారు, స్మాల్ కౌంట్ అని కూడా చైనా IT కూడా వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ప్రధానంగా రేట్లు ఈరోజు ఎంత దారుణం అంటే, అయ్యా ఇక్కడ ఉన్నటువంటి ఎగుమతిదారులు అందరూ కూడా కోరారు, ఏప్రిల్ తొమ్మిదో తారీఖు దాటితే ఏప్రిల్ తొమ్మిదో తారీఖు దాటితే నేను ట్యాక్స్ కొత్త ట్యాక్స్ ఇరవై ఆరు శాతం వేసేస్తాను అని. ఇప్పటికే ఎనిమిది శాతం ట్యాక్స్ ఆల్రెడీ వేస్తున్నారు, ఎయిట్ పాయింట్ సెవెన్ పర్సెంట్. మళ్ళీ ఇంకో ఇరవై ఆరు అంటే ముప్పై ఐదు శాతం ట్యాక్స్ ఈరోజు ఈరోజు కొనడం ఎందుకు? ఇప్పటికే వంద కౌంట్ రెండు వందల యాభైకి, రెండు వందల నలభైకి, రెండు వందల డెబ్బైకి కొని స్టోరేజ్ నిల్వ చేసినటువంటి ఈ సరుకుని షిప్మెంట్ల ద్వారా పంపించారు. రైతులకమ్మ ఇక్కడ మామూలుగా రెండు యాభై, రెండు అరవై ఇచ్చారు. కానీ ఈరోజు ట్రంప్ తీసుకున్న నిర్ణయం వల్ల రెండు వందల కన్నా తక్కువకి కూడా కొనలేని స్థితిలో ఈరోజు ఎగుమతిదారులు ఉన్నారు. ఈరోజు ఆల్రెడీ కొనేసి స్టోరేజ్లో ఉన్నటువంటి ఈ సరుకుని ఇప్పుడు పంపిస్తే సమస్య లేదు. ఆ సరుకు మేము ఏప్రిల్ తొమ్మిది దాటితే కనుక, ఎందుకంటే ఇక్కడి నుంచి ముప్పై నాలుగు రోజులు పడుతుంది. ఇక్కడి నుంచి మన చెన్నైని కానీ, చెన్నై నుంచి కానీ, కొచ్చి ఆ రేవు నుంచి కానీ బయలుదేరితే అమెరికాకి చేరాలంటే ముప్పై నాలుగు రోజులు పడుతుంది.
ఈ ఆల్రెడీ ఇరవై రోజుల కింద స్టార్ట్ అయిన దాదాపు ఏడు వేల కంటైనర్లు ఈరోజు అమెరికాకి సముద్ర మార్గంలో ఉన్నాయి. ఈ ఏడు వేల కంటైనర్లు ఉన్నదానికి కూడా నేను ట్యాక్స్ వేస్తాను అంటున్నాడు. కాబట్టి ఇది తక్షణమే ఇదంతా కూడా చాలా ఆక్వా మొత్తం కూడా సంక్షోభంలోకి నెట్టేసే పరిస్థితి ఉంది. అది ఒక ఎగుమతిదారులకే కాదు, రైతులు కూడా నష్టపోతున్న పరిస్థితి చూస్తున్నాం.
వ్యాపారులతో పాటు ఎన్నో రకాల కార్మికులు కూడా దీనిపై ఆధారపడి ఉంటారు. ఎగుమతులు చేసేటప్పుడు ఏ ఏ రంగాలు ఈరోజు ఒకవేళ ఎగుమతులు నిలిచిపోతే ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి?
ఆక్వా రంగంతో పాటు మన భారతదేశం నుంచి వెళ్తున్న మెయిన్ ఫార్మా కంపెనీలు కానీ, ఆటోమొబైల్ రంగం కానీ, యాక్సెసరీస్ కానీ, మొబైల్ కానీ. ఇప్పుడు యాపిల్ ఉంది. యాపిల్ కంపెనీ అమెరికాదైనప్పటికీ దాని యాక్సెసరీస్ అసెంబ్లింగ్ చేసే అంటే చైనాలోను ఇండియాలో కూడా ఉన్నాయి. అంటే ఈరోజు అన్ని రకాల ఉత్పత్తుల్లో జరిగే పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఆ పరిశ్రమల మీద ఆధారపడిన కార్మికులు కూడా ఇబ్బంది పడుతున్నారు. అలానే ఇక్కడ మనం ఆక్వా రంగంలో కూడా చూస్తే ఈ రొయ్య చేపే మనం చూస్తాం, కానీ దీని వెనకాల ఉన్న హ్యాచరీలు ఏమైపోవాలి, హ్యాచరీలో పనిచేసే కార్మికులు ఏమైపోవాలి, మేతల కంపెనీలు ఏమైపోవాలి, మేతల కంపెనీలపై ఆధారపడిన రైతులు అలాగే కార్మికుల పరిస్థితి అంటే అంటే అలాగే థర్మాకోల్ ఇండస్ట్రీ అంటే, ప్లాస్టిక్ ఇండస్ట్రీ అంటే, ఇవన్నీ కూడా ఆక్వాకి అనుసంధానంగా ఉన్నటువంటి అన్ని రకాల పరిశ్రమలు కూడా సందిగ్ధంలో పడి సంక్షోభంలోకి వెళ్ళబోతున్నాయి. దీని మీద కేంద్ర ప్రభుత్వం స్పందించాలని మేము కోరుతున్నాం.
అది చూస్తున్నాం కదా, అంటే పెద్ద ఎత్తున దాదాపు లక్షలాది కోట్లాది రూపాయలు ఈరోజు ఆర్థిక మాంద్యాన్ని ఆశిస్తున్నటువంటి భారత ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున సంక్షోభం ఆక్వా రంగంపై పడుతున్నప్పటికీ కూడా మోడీ కానీ లేదంటే విదేశాంగ శాఖ మంత్రి కానీ స్పందించకపోవడం దారుణంగా ఉంది అంటూ కూడా ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులు నష్టపోవడమే కాదు, రైతుల దగ్గర పెద్ద ఎత్తున రెండు వందల యాభై రూపాయలు పైన వెచ్చించి కొనుగోలు చేసిన మేము దాదాపు అమెరికాకు ఈ సరుకంతా వెళ్ళక ముందే పెంచినటువంటి సుంకం వల్ల అంతకు మించి భారీగా కూడా నష్టం తమకు కూడా వస్తుందంటూ వ్యాపారులు కూడా గగ్గోలు పెడుతున్న పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఆక్వారంగం సంక్షోభంలో ఎదుర్కోవడానికి ప్రధాన కారణంగా రైతులు పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు చేస్తుంది. ఏదైతే కంపెనీలు ఎగుమతి కంపెనీలు ఉన్నాయో అవన్నీ కూడా సిండికేట్ అయిపోయాయి అనేది కూడా ప్రస్తుతం ప్రధాన ఆరోపణ తీవ్రంగా కూడా వినిపిస్తుంది. ఇందులో భాగంగానే అటు ఒక పశ్చిమ గోదావరి జిల్లాలో లక్ష ఇరవై వేల ఎకరాల వరకు కూడా అటు రొయ్యలు పూర్తిగా కూడా ఉత్పత్తి అవుతూ ఉండగా దాదాపు పంతొమ్మిది కంపెనీలు ఇక్కడి నుంచి ఆ రొయ్యలను కొనుగోలు చేయడం, వాటిని ఏదైతే పూర్తిగా కూడా ఎగుమతి చేసే వరకు కూడా ఆ కంపెనీలే చేస్తూ ఉంటాయి. ఇందులో భాగంగా ఒక భీమవరంలోనే తొమ్మిది కంపెనీలు ఉన్నాయి. ప్రస్తుతం మనం భీమవరంలో ఉన్నటువంటి ప్రధాన అంటే అతిపెద్ద కంపెనీగా కూడా చెప్పుకోవచ్చు welcome fisheries. ఈ కంపెనీ వద్ద కూడా ఇప్పుడు మనం ఉన్నాం. ఇందులో దాదాపు మూడు వేల మందికి పైగా కార్మికులు ఇక్కడ ఉపాధి పొందడం, ఏదైతే రొయ్యలు ఉంటాయో వాటిని తీసుకొచ్చిన తర్వాత ఆ ప్రాసెసింగ్ చేయడం, ఆ ప్రాసెసింగ్ చేసిన తర్వాత ఆ రొయ్యల్ని దేశ విదేశాలకు ఎగుమతి చేసేందుకు ప్యాకింగ్ చేయడం అనేది కూడా జరుగుతూ కూడా ఉంది. ఇందుకు సంబంధించి వేలాది మంది కార్మికులు రావడం, ఇక్కడ ఉపాధి నిత్యం కూడా పొందుతూ ఉంటారు.
అయితే ప్రస్తుతం అయితే ఆక్వాకు సంబంధించి అటు ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయంతో కూడా పెద్ద ఎత్తున కూడా ఇటు ఈరోజు సంక్షోభంలో పడుతున్నామంటూ కూడా అటు ఆక్వా రైతులు చెబుతుండగా, ప్రధానంగా కూడా ఈ కంపెనీలన్నీ కూడా సిండికేట్ అయిపోయాయని, కేవలం అమెరికా వంటి దేశాలకు మాత్రమే ఎగుమతి చేసేటువంటి ముప్పై నలభై యాభై కౌంటు రొయ్యలపై మాత్రమే కాకుండా ఇతర దేశాలకు అంటే చైనా, మయన్మార్ వంటి దేశాలకు కూడా ఎగుమతి చేసేటువంటి రొయ్యలపైన అంటే చిన్న కౌంటు డెబ్బై ఎనభై వంద కౌంటుకు సంబంధించి రొయ్యలపై కూడా దాదాపు కేజీకి నలభై రూపాయల వరకు తగ్గించేశారు కంపెనీలు అంటూ కూడా రైతులు ఆరోపిస్తున్నది కూడా ఇటువంటి ఈ కంపెనీలపైనే. పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ ఇటు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి కంపెనీలు ఈ తరుణంలో ఒక ఆంధ్రప్రదేశ్లోనే నాలుగు లక్షల ఎకరాల వరకు కూడా ఈ రొయ్యలు అనేది కూడా సాగు అవుతుంది. ఈ తరుణంలోనే ఈ రొయ్యల కంపెనీలన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం జోక్యం చేసుకొని వారితో సంప్రదింపులు చేయాలనేది కూడా రైతులు చేస్తున్నటువంటి ప్రధాన డిమాండ్. అయితే ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు అటు విదేశాంగ శాఖ మంత్రికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ లేఖ రాయడం కూడా జరిగింది. ఇక్కడ ఎదురవుతున్నటువంటి రైతులకు సంబంధించి ఎదురవుతున్నటువంటి సమస్యల పట్ల అటు ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయమే కారణం అంటూ వెంటనే జోక్యం చేసుకొని అమెరికా ప్రెసిడెంట్తో మాట్లాడాలని ఓవైపు చెబుతున్నప్పటికి కూడా కేవలం ఆ ధర తగ్గింపు ఒకటే కాదు, ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ఫీడ్ కానీ సీడ్ కానీ అందులో ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా ఇటువంటి కంపెనీల నుంచే కూడా తమకు ఎదురవుతున్నాయి అనేది కూడా రైతులు ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ. ఎందుకంటే అటు సీడ్ అంటే పిల్ల కొనుగోలు చేసి రొయ్య పిల్లను అది చెరువులో వేసిన సందర్భంలో కూడా ఆ అందులో నాణ్యత లేకపోతే నెల రోజుల్లో కూడా ఆ సీడ్ అంతా కూడా చనిపోయి రొయ్యలు రైతులు నష్టపాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి సందర్భంలో కూడా ఆ సీడ్ ఇచ్చినటువంటి కంపెనీల మీద ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదనేది రైతులు చేస్తున్న తొలి ఆరోపణ. అలాగే తర్వాత ఆ పిల్ల ఎదగాలంటే దాదాపు మూడు నెలల పాటు దానికి ఫీడ్ అంటే మేత అవసరం అవుతుంది. ఆ మేత ఇచ్చేటువంటి కంపెనీలకు సంబంధించి కూడా నాణ్యత ప్రమాణాలు పాటించడం లేదని, ఆ నాణ్యత ప్రమాణాలు పాటించాల్సినటువంటి కంపెనీలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కూడా సరైనటువంటి తనిఖీలు ఎవరు కూడా ప్రభుత్వం నుంచి చేయకపోవడం వల్లే తమకు ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా అటు ఎంపెడా ల్యాబ్ కానీ అలాగే అప్సడా చట్టానికి సంబంధించిన నిబంధనలు కానీ వాటిని అమలు చేస్తున్నారా లేదా అనేది కూడా ప్రభుత్వం యంత్రాంగం ఎవరు కూడా తనిఖీలు చేయకపోవడం వల్ల ఈరోజు మాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి అనేది కూడా అటు ప్రధానంగా కంపెనీలపై చేసినటువంటి ఆరోపణ కూడా రైతుల నుంచి వినిపిస్తుంది. వాటితో పాటు ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ కంపెనీలు ఎగుమతి చేస్తున్నాయి, విదేశ విదేశాలకు ఎగుమతి చేస్తున్నాయి. ప్రస్తుతమే ఇంకా అమెరికా దేశానికి వెళ్ళేటువంటి రొయ్యలు రైతు ఎవరైతే ఉన్నాయో అవి మన దేశం నుంచి దాదాపు అరవై కంటైనర్ల వరకు కూడా ఇంకా సముద్ర మార్గంలో ఉన్నాయి. వాటన్నిటికీ కూడా ఈరోజు ధర తగ్గించడం జరిగింది. ఇక్కడ రెండు వందల యాభై రూపాయల వరకు కేజీ పరిగినటువంటి రొయ్య ధర అక్కడికి వెళ్ళేసరికి అది ఈరోజు రెండు వందలు రెండు వందల పది రూపాయలు కూడా అంటే నలభై రూపాయల వరకు తగ్గిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికే విక్రయించిన నేపథ్యంలో ట్రేడర్లు నష్టపోతున్నామని వారు చెబుతుంటే అవి సాగు చేసినటువంటి రైతులు కూడా అనేక కష్టాలు ఆరుగాలం కూడా శ్రమించి రొయ్యను పండిస్తే ఆ రొయ్య ఈరోజు కొనుగోలు చేసేందుకు ఎవరు కూడా ముందుకు రావడం లేదు. కంపెనీలు తామే వెళ్ళి ఒకవేళ తమ రొయ్య పాడైపోతుందని కొనుగోలు చేయాలని ప్రాధేయపడితే నూట ఎనభై రూపాయలు, నూట తొంభై రూపాయలకు తగ్గించి రెండు వందల యాభై రూపాయలు తీసుకోవాల్సినటువంటి రొయ్యను నూట తొంభై రూపాయలు కొనుగోలు చేస్తున్నారనేది కూడా రొయ్యల రైతులు తీవ్రంగా ఆరోపణ చేస్తున్నారు. ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్లారు. అయితే సీఎం చంద్రబాబు రొయ్య కేజీకి రెండు వందల ఇరవై రూపాయలు ప్రస్తుతం వెంటనే కూడా ఇవ్వాలి అనేది కూడా ఆయన ఆదేశాలు జారీ చేసి వారం రోజుల్లో పరిస్థితులు చక్కదిద్దిన తర్వాత ఈ రొయ్య రేట్ అనేది కూడా మరింత పెరిగేటువంటి అవకాశం ఉంటుందని చంద్రబాబు స్పష్టం చేసినప్పటికీ కూడా రైతులు ఎవరు కూడా ఈరోజు రానటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. రైతులందరూ ఆరోపిస్తున్నట్లు మరి ప్రభుత్వాలు ఏం చెబుతాయి, ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలతో మాట్లాడి ఆ రైతులకు పెద్ద ఎత్తున కూడా ఊరట కల్పిస్తుందా లేదనేది కూడా ఈరోజు ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి ఆక్వా రైతులు, ప్రధానంగా రొయ్య రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులకు సంబంధించి మరి కంపెనీలు ఎలాంటి సమాధానం చెప్తే రైతుల్ని ఆదుకుంటాయా, రైతుల పైనే ఆధారపడి ఎదిగినటువంటి కంపెనీదారులు, యజమానులందరూ కూడా రైతుల కోసం ఆలోచిస్తారా లేదా అనేది కూడా ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇది వాటి Ground Report. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.